Pragathi గారిని ఏదైనా సోషల్ మీడియాలో మీరు మాట్లాడినా, లేకపోతే మీరు ఏదైనా పోస్ట్ చేసినా, లేకపోతే మీకు సంబంధించింది ఏదైనా పెడుతున్నా, ఈ ట్రోలింగ్ అనేది రావడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు?
అంటే నాకే కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఉంది.
నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే, నేను చాలా కాన్షియస్‌గా నేను పెట్టే పోస్ట్‌ని ఆలోచించి, ఆచితూచి నేను చేస్తుంది కరెక్టా అని ఆలోచించే పెడతాను.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా నాకు నచ్చి, నాకు ఇది సరదాగా ఉంది, ఓకే ఇది కామెడీ ఉంది అనుకుని నా ఇష్టం అని నా ఇష్టం నేను చేస్తాను అని
హ్మ్. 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 హ్మ్.
ఒక డెసిషన్ తోటైతే నేను ఎప్పుడు ఆ మైండ్ సెట్‌తో నేను ఎప్పుడు ఏది పోస్ట్ చేయను. నా ఇష్టం నేను చేస్తాను, నువ్వు ఎలా రాస్తావు అని అయితే నేను అనను. అంత మూర్ఖంగా మనము ముందు ప్రిపేర్డ్‌గా ఉండాలి.
హ్మ్.
ఒకటి నేను పబ్లిక్ దాకా నేను తీసుకుని నేను చూపిస్తేనే కదా మీరు చూసారు.
అవును. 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 అవును.
సో ఆ పాయింట్లో మీరు అన్నప్పుడు నేను పడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను చేసేది కరెక్ట్ అయినప్పుడు ఆ మాట పడాల్సిన అవసరం నాకు లేదు.
హ్మ్. హ్మ్.
నేను వెళ్తుంది చాలా మంచి కాజ్కి వెళ్తున్నాను. నేను హెల్త్ ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ చేసి ఈవిడ ఈ వయసులో ఇంత టఫ్ ఎక్సర్సైజెస్ ఈవిడ చేస్తుంది అని అంటే, ఈవిడ ఈ ఏజ్లో చేయగలిగినప్పుడు what am I even doing అని ఒక ఇద్దరు మారినా చాలు.
అవును. అవును. అవును.
అది that also motivates me that I'm able to change few people's life.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి, నేను ఈ ఏజ్లో చేయగలుగుతున్నానన్న ఒక సంతోషం నేను 10 మందితో పంచుకోవాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది it is again end of the day this is all about recognition.
హ్మ్. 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 హ్మ్.
నేను కష్టపడుతున్నాను, I'm liking it, I'm showing it.
హ్మ్.
So దాన్ని తప్పుగా కింద రాసేటప్పుడు నేను I can't do, because నేను చాలా కాన్షియస్గా పెడతాను.
హ్మ్.
అది that becomes a responsibility for me also, because నాకు గ్రోనప్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎంబారెస్మెంట్ లేకుండా ఉండాలి అన్న ఒక కాన్షియస్ అయితే నేను అవేర్గా ఉండాలి.
హ్మ్. అవును.
I కెనాట్ బి జస్ట్ నేను ర్యాండమ్గా నా ఇష్టం వచ్చింది నేను పోస్ట్ చేసి నువ్వు ఎలా మాట్లాడతావు అని అనడానికి లేదు.
అవును. హ్మ్.
నేను పెట్టేది కాన్షియస్గా ఆలోచించి నేను చాలా ఇదిగా పెట్టినప్పుడు ఎవరైనా అన్నప్పుడు yes I will react to it.
ఓహ్! మీరు జనాల కామెంట్‌లను పట్టించుకుంటారా సోషల్ మీడియాలో అవుతుంది?
లేదండి, లేదు, అస్సలు లేదు.
హ్మ్.
కాకపోతే చూస్తాము ఎప్పుడైనా ఒకసారి, ఒకరోజు కాకపోతే ఒకరోజు చూస్తాం.
హ్మ్. ఆ!
ప్రతిరోజు చూడకపోవచ్చు, కానీ ఒకరోజు కాకపోతే ఒకరోజు చూస్తాము.
చూడలేం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కోసారి అవి డెలీట్ చేయడానికి, వాళ్ళని బ్లాక్ చేయడానికో చూస్తాము.
హ్మ్. హ్మ్.
అంటే ఒకసారి అలా చెక్ చేసేటప్పుడు ఈ దరిద్రుడు అసలు నా వాళ్ళలో ఎందుకు, నా వాళ్ళకి వచ్చి వాడు వాడు ఊయడానికి నా వాళ్ళు వాడిని అక్కడ ఊసుకోమని చెప్పి బ్లాక్ పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
So certain things which is not required I want to remove from my wall.
హ్మ్. హ్మ్.
అసలు నన్ను ఫాలోనే చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను తిట్టడానికి నా ఫాలో నా నా వాల్కి వాడు రాక్కర్లా, వాడు ఎక్కడన్నా తిట్టుకొని అది ఇంకొక ప్లాట్ఫామ్లో ఎక్కడైనా నాది పోస్ట్ వచ్చి వాడు తిట్టుకుంటే that is not none of my business.
హ్మ్. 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 హ్మ్.
నా వాల్లో వాడు లేదు, వీల్లేదు.
తిరగదు.
He is restricted, he cannot talk nonsense.
okay. హ్మ్. హ్మ్.
నువ్వు నాకేదైనా ఒక అడ్వైస్ ఇచ్చి which is good, I'm ready to take.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తిట్టడానికి, నీ ఫ్రస్ట్రేషన్ చూపించడానికి, నీ చాతకంతనం చూపించడానికి, నీ వెకిలితనం చూపించడానికి, నీ తల్లిదండ్రులకి నువ్వు మర్యాద ఇవ్వకుండా అదే అవమర్యాద నువ్వు నాకు ఇవ్వడానికి నేను ఒప్పుకోను.
Okay.
So I will block.
హ్మ్. కానీ ఒకటేంటంటే మొన్న ఏదైతే ఒక స్టేజ్ మీద మీరు ఎమోషనల్ అయితే అయ్యారో, అంటే అప్పటి వరకు కొంతమందికే తెలుసు. లైక్ మిమ్మల్ని ఇలా అంటారని అలా అంటారు. బట్ ఆ ఎమోషనల్ అయ్యి మీకు మీరే ఇలా చెప్పడం
లేదండి. That is లేదు లేదు, అందరూ అదే అన్నారు కదా.
అందరికీ తెలియడం. హ్మ్.
మీరు చాలా ప్లాట్ఫామ్స్లో ప్రతి చోటు ఈవిడిని అందరూ ట్రోల్ చేశారు, ఈరోజు ఈవిడ ఇది చేశారు అనేది ప్రతి మీడియాలో వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అది నేను చెప్పిన విషయం కాదు.
అవును. అవునవును.
అది కాకపోతే నేను కూడా ఎఫెక్ట్ అయ్యాను. అది నాకు కూడా ఒక నిమిషం ఆలోచించాల్సిన, అంటే చేసిన మంచి పని కూడా ఒక నిమిషం సందేహపడేలా చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నేను ఏమన్నా తప్పు చేస్తున్నానా అన్న ఫీలింగ్ నాకు ఒక సెకండ్ వాళ్ళు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత then I got out of it అని, లేదా నేను కరెక్టే కదా చేస్తున్నాను, నేను ఏం చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జిమ్కి నేను, నా పోస్చర్ is very important.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జిమ్కి వెళ్ళేసి నేను లూజ్గా ఒక టీ షర్టో ఒక లూజ్గా ప్యాంట్ వేసుకుని నా పోస్చర్ నాకు ఎలా తెలుస్తుంది?
అవును.
ఎండ్ ఆఫ్ the day నువ్వు మామూలుగా పవర్ లిఫ్టింగ్ కాకపోయినా మామూలుగా వెళ్ళి ఊరికే ఇది చేయాలన్నా కానీ you have to understand the posture.
అవునవును. Gym wear.
Posture is very important.
అవును. అవును. అవును.
So you have to wear certain clothes to the gym అనేది You have to.
అవును. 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 అవును.
అంటే నువ్వు ఒకసారి జిమ్కి వెళ్తే నీకు ఆ విషయం తెలుస్తుంది.
తెలుస్తది. తెలుస్తది. అవును.
తెలియని వాడికి నేనేం చెప్పను, తెలియని వాడికి నేనేం చెప్పను.
హ్మ్. హ్మ్. అవును.
కానీ వాడు రాసి ఉంటాడు, అది నాకు ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటి? కానీ మనం మాట్లాడే సందర్భం అది కాదు.
హ్మ్.
నేనేదో ఒకటి సరే వేసుకోవడానికి ఓకే, ఈ వయసులో ఇది అవసరమా, ఇంటి పని చేసు, నువ్వెవడెవరా నేను ఇంటి పని చేసుకోమని చెప్పడానికి? నాకు ఇంటి పని చేయడానికి నేను డబ్బులు ఇచ్చి నేను మనిషిని పెట్టుకుంటా, నాకు అది ఇంట్రెస్ట్ లేదు, నాకు అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఇంటి పని చేసుకో అని అంటే నీ ఇంట్లో వాళ్ళతో చేయించుకో నీ ఇంటి పని, మీ అమ్మని చేయమను, మీ అక్కని చేసుకోమను.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ ఇంట్లో వాళ్ళని కమాండ్ చేయి, నువ్వు నాకెందుకు చెప్తున్నావు? నేను I can afford having a maid.
హ్మ్.
So ఇలాంటివన్నీ డెఫినెట్గా it was irritating. It was like అసలు ఏంటి నేను చేస్తుంది కరెక్టే కదా అన్న ఒక పాయింట్లో, ఒక పాయింట్ తర్వాత I had overgrown that.
అవునా? హ్మ్.
I was waiting for the opportunity. కరెక్ట్గా ఆ సిట్యువేషన్ వచ్చాక చెప్పిన ప్రతి ఒక్కడికి, అన్న ప్రతి ఒక్కడికి ఇది నా సమాధానం.
తిరిగింది. అందరూ మళ్ళీ. అవును. సార్ అందరూ తిట్టిన నోర్లే మిమ్మల్ని ప్రౌడ్ ఆఫ్ you అని చెప్పి కింద కామెంట్ సెక్షన్ నిండింది.
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు.
అవును.
అంటే కష్టపడ్డానండి నేనేమి ఇది ఈజీగా కూర్చుని నేను I have నేను ఓవర్ నైట్ చేసినది కాదు ఇది.
హ్మ్.
ఆల్మోస్ట్ నేను ఇన్నేళ్లుగా నేను ఆ ఫిట్నెస్ అనేది ఇంకా ఫర్దర్గా తీసుకెళ్ళి 15 ఇయర్స్ నేనున్న ఈ ఫిట్నెస్ జర్నీలో నేను ప్రతిరోజు సిన్సియర్గా వెళ్ళాను, ప్రతిరోజు ఇష్టంగా చేశాను.
హ్మ్. హ్మ్.
ఈ 3 ఇయర్స్ అయితే నన్ను
హ్మ్.
నేను చాలా ప్రెషర్ చేసుకుని నేను చేశాను.
హ్మ్.
అంటే అది నేను వద్దు అనుకుని వదిలేసి ఉండొచ్చు, కానీ I still wanted to do.
హ్మ్.
ఇది వచ్చి నేను అప్పుడైతే స్టార్ట్ చేసినప్పుడైతే కాంపిటీషన్స్ కోసం కాదు కదా స్టార్ట్ చేసింది.
అవునవును. ఫిట్‌నెస్.
తర్వాత I understood, okay fine. ఏమంటే నాకు జనరల్ ఫిట్నెస్ వచ్చి I was not happy. ఇంకా ఏదో చేయాలని నాకు ఆత్రం ఉండింది. That was not enough నాకు ఆ టైంలో. ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలన్నప్పుడు ఈ power lifting came across my నా ఫ్రెండ్ నాకు రెఫర్ చేయడం, తను చేస్తూ చేస్తూ నేను తనతోటి స్టార్ట్ చేసి ఇంకా అలా it started.
Okay.
తర్వాత ఇంకా సరే కాంపిటీషన్, because నేర్పించే అబ్బాయి was proper power lifter, అంటే ప్రొఫెషనల్ పవర్ లిఫ్టర్.
Okay. Okay.
మీరు ట్రై చేయండి అన్నప్పుడు ట్రై చేసిన తర్వాత then I got, అరే ఇదేదో బాగుంది, and that's how I entered.
హ్మ్. Yeah! And మీకు ఎప్పుడైనా ఒక నెగెటివ్‌గా కామెంట్ గాని, నెగెటివ్‌గా ఏదైనా చేసేటప్పుడు ఎవరైనా కావాలని చేస్తున్నట్టు అంటే ఆర్టిస్ట్‌ల మీద టార్గెట్ మీద అలా చేస్తున్నట్టు ఎప్పుడు అలా ఫీల్ అంతేనా?
ఏ చేచే ఏ చేచే అంత పని ఎవరికి ఉంటుందండి అసలు? అంత టైం ఎవడికుంది?
ఆ!
అంత తీరిక ఎవడికుంది? పని లేని వాళ్ళందరూ కూర్చొని చేసే పని అది.
ఓకే.
వాడి వాడి అదే ఆ రోజు మారుతి గారు చెప్పినట్టు వాడి పాజిటివిటీ అంతా చంపుకుని, లేని నెగటివిటీని కూడా తెచ్చుకుని, కూర్చుని ఆ టైం తీసుకుని రాసి, ఎంత పని లేనితనం అది వాడు రాస్తున్నాడు అనేది.
పర్సన్ తెచ్చుకొని కూర్చొని. అవును.
అసలు వాడి గురించి మనం ఇంత డిస్కషన్ చేస్తున్నాం చూడండి, అక్కడున్నాడు వాడు.
<laughs> కానీ ఉంటదండి కొంచెం ఎంతో కొంత చిన్న ఎఫెక్ట్ అయితే ఉంటది. <smacks lips> అబ్బా! ఎందుకిలా అన్నారు? అబ్బా! ఎందుకిలా చేశారు?
అది ఇంకా అది ఎంత ఓవర్గా అయిపోయింది అని అంటే పట్టించుకోవడం కూడా మానేశారు.
మనకి మనము తీసేసుకుంటాం. హ్మ్. హ్మ్.
అది ఇంకా వాళ్ళకే అర్థం కావాలి.
ఆ! ఆ!
అంటే పట్టించుకునే రోజులు ఒక టైంలో ఉండింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది పట్టించుకోవడం కూడా అంటే ఇంక అంత ఓవర్గా ఉంటే ఇంకెవరు పట్టించుకుంటారు?
ఆ!
ఒక పాయింట్ తర్వాత ఏదైనా అమృతం కూడా విషం అయినట్టు
అవును. ఆ! అవును. అవును. ఓకే.
ఓ పాయింట్ తర్వాత ఇరిటేట్ అయిపోయారు జనాలు. ఏ పోరా, రాసుకుంటే రాసుకుని నేను చేసేది నేను చేస్తాను.
యాహ్! మేడం, నార్మల్‌గా ఒక ఆర్టిస్ట్‌కి ఒక పీఆర్ ఉంటారంట. అంటే లైక్ వాళ్ళు ఏం చేసినా సపోర్ట్ చేస్తూ వీడియోస్ ఇలా ఆర్టిస్ట్‌లకి వీడియోస్ ఉంటే వాళ్ళ ప్రొఫైల్‌ని పుష్ చేస్తూ ఉంటారు. అలాంటిది మీకుందా?
నాకుంటే నేను అది ఇంకా ఇంత సైలెంట్గా ఎందుకు ఉంటుంది?
<chuckles> ఆ!
అంటే అలాంటిదేమి లేదా?
అది లేకే కదా.
ఉంటాయా? ఉంటాయా? ఆర్టిస్ట్‌లు?
ఏమో నాకు తెలీదండి. నాకు నేనైతే నేను అంత అఫోర్డ్ చేయలేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీరెప్పుడు వినలే? హ్మ్. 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 హ్మ్.
నేను పీఆర్‌ని పుష్ చేసి పీఆర్ టీమ్ అంతా పెట్టుకునేంత అఫోర్డబిలిటీ నాకు లేదు.
హ్మ్. హ్మ్.
So, I don't know about others.
Yeah! మరి ఇప్పుడు నార్మల్‌గా అందరికీ వచ్చేటది క్యాజువల్ మామూలు రొటీన్ డౌటే. లైక్ ప్రగతి గారికి మూవీస్ లేవు. ఫినాన్షియల్‌గా ఏం ప్రాబ్లమ్స్ లేవా? ఏమైనా సఫర్ అవుతున్నారా?
ఉంటుందండి. ప్రాబ్లమ్స్ లేకుండా ఏమంటే this is the only source of income I have.
హ్మ్.
And నాదొచ్చి ఎక్స్‌ట్రావాగెన్సీ లైఫ్ కాదు. నాది చాలా నార్మల్.
అవును. అవును.
ఇప్పుడు I'm not settled.
అవును.
నేనొచ్చి పీక్ ఉన్న టైంలో నాకున్న రెస్పాన్సిబిలిటీకి నేను ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్స్ చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్.
I don't have a backup where I can sit ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కూర్చుని పర్లేదు పని వచ్చినప్పుడు చూసుకుందాం అన్నంత కంఫర్ట్ జోన్‌లో అయితే నేను లేను.
హ్మ్.
డెఫినెట్‌గా నాకుండే క్రంచ్ నాకుంది. నేను చేయాల్సిన అప్పులు నేను చేసుకునే రొటేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందరిలాగే బంగారమో లేకపోతే ఒక ఇల్లో ఒక ఏదో ఒకటి అటు ఇటు రొటేట్ చేసుకునే నేను రన్ చేయాల్సొస్తుంది.
హ్మ్.
అయినా కూడా I stood by my grounds thinking I will do work only when I like the film.
ఆ! సూపర్.
అది నేను క్లారిటీగా ఉన్నాను. అంటే ముందు నేను తీసుకున్న డెసిషన్ నాకు క్లారిటీగా ఉంటే తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్‌ని కూడా ఫేస్ చేసే ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
అఫ్‌కోర్స్ నేను ఇప్పుడు అంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. నేను ఫేస్ చేశాను.
హ్మ్.
అండ్ ఇప్పుడు నాకు మళ్ళీ షూటింగ్‌కెళ్తేనే డబ్బులు, ఆ డబ్బులు వస్తేనే నేను దాన్ని స్ప్లిట్ చేయగలను కాబట్టి నాకు ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది. నేను I'm able to manage. లేనప్పుడు ఈ లాస్ట్ 1.5, 2 years I managed రొటేషనే.
ఆ!
అప్పులు అందరిలాగే మా ఇంట్లో కూడా.
హ్మ్. <chuckles>
ఇందులో నాకు పైనుంచి ఊడిపడేది ఏం లేదు.
ఏమన్నా నాకు డౌట్, పవర్ లిఫ్టింగ్‌లో మీకేమైనా మనీ వచ్చాయా?
ఏం ఉండదండి.
<laughs>
అస్సలు ఎదురు కట్నం ఇచ్చుకోవాలి. మనమే ఖర్చు పెట్టుకోవాలి.
ఆ!
మనమే చెయ్యాలి.
అవునా?
There is nothing. Yeah!
Yeah! Okay.
మనకి ఇందులో ఒక మన ప్యాషన్‌ని మనం ఫుల్‌ఫిల్ చేసుకుంటున్నాం అన్నదే తప్ప మనకేమి మానిటరీగా there won't be any.
Yeah! And ఒక వాన పాట వల్ల, అంటే ఒక వర్షం సాంగ్ వల్ల ప్రగతి గారిని నటన నుంచి దూరం చేసింది.
వాన సాంగ్ వల్ల నేను సినిమాలు మానేశాను.
హ్మ్. భయపడి.
I took a decision that వాళ్ళు మాట్లాడి నేను హీరోయిన్‌గా చేసినప్పుడు
హ్మ్. హ్మ్.
that was the last movie నేను హీరోయిన్‌గా చేసింది.
హ్మ్. హ్మ్.
ఒక సందర్భంలో ఆయన సెట్‌లో ఆయన మాట్లాడిన విధానం నాకు నచ్చలేదు. అసలు వీడెవడు? వీడు నాతోటి ఇలా మాట్లాడటం ఏంటి? అసలు ఇన్ని మాటలు పడతా నేను ఎందుకు చేయాలి అని నేను ఆ సినిమా తర్వాత I gave a statement that నేను ఇంక మీదట యాక్ట్ చేయను అని చెప్పేసి మానేసి వెళ్ళిపోయాను నేను.
మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కాదా మేడం?
చాలా ఓవర్, అదే ప్రాబ్లమ్.
<chuckles> ఎవరైనా ఏదైనా అంటే తీసుకోరు కదా! నేను తప్పు చేయలేదు, నేనెందుకు?
ఆహా! తీసుకోను. తీసుకోను. నేను తప్పు చెయ్యను అంటే నేను చాలా ఆచితూచి మాట్లాడతాను.
తీసు హ్మ్.
నేను ఎవరి జోలికి వెళ్ళను. నేను అబద్ధాలు మాట్లాడను. నిజాయితీగా ఉంటాను. నేను చేసే పని 100% నా 100% ఇచ్చి చేస్తాను. చాలా డిసిప్లిన్డ్గా ఉంటాను. టైమింగ్ కానీ, ప్రొఫెషనల్గా కానీ I'm very very dedicated. When I'm giving my 100%, అనవసరంగా ఎవరైనా నన్ను ఒక మాట అంటే నేను పడను.
సూపర్. ఇండస్ట్రీలో నార్మల్‌గా ఒక అమ్మాయి ఉన్నారంటే చాలా ప్రాబ్లమ్స్ గాని చాలా ఫేస్ చేశారని చెప్పి రీసెంట్‌గా ఒక సీనియర్ యాక్టర్స్ కూడా చాలామంది మీడియాలో చెప్పడం జరిగింది. లైక్ మీకు అలాంటి ఫేసెస్ వస్తుంటాయా సిట్యుయేషన్స్ ఇండస్ట్రీలో?
అంటే ఇప్పుడు
అంటే అలాంటి సిట్యుయేషన్స్ వల్లే గ్యాప్ వచ్చిందని కూడా అని అంటుంటారు.
అలాంటిది నేను చెప్పాను కదా, ఏ సిచ్యువేషన్ వల్ల వచ్చిందో కూడా చెప్పాను.
ఆ! ఆ! అవును. అవును.
నేనే మానేశాను, వెళ్ళిపోయాను.
చెప్పేశారు. అవును. అవును. అవును.
వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు కడుపు కాలింది, నాకు పనికి రావాలి. So I started with television, TV. మళ్ళీ దూరదర్శన్ నుంచి నేను ఒక్కొక్క స్టెప్ మళ్ళీ ఎక్కుకుని వచ్చాను. నా చాయిస్. నేను వచ్చి నేను అలా బతకాలని ఏ రోజు నేను అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
నాకు నా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి నేను ఉన్నంతలో నేను బతకాలనుకున్నాను. ఈ రోజు దాకా అదే టర్మ్ మీద నేను బతుకుతున్నాను.
హ్మ్. హ్మ్.
And I can proudly talk about it because I am like that.
హ్మ్. హ్మ్.
నేను వచ్చి ముందు ఒక మాట, వెనక ఒక మాట నాకు no.
హ్మ్.
I am this.
Okay.
I'm the unedited version. I am like this and I can clearly say ఈ రోజు వరకు వర్క్ అనేది నా టర్మ్స్కే నేను వర్క్ చేశాను. And there is no నాకు అటువంటి ఇప్పుడు see, I'm a single mother, I'm a single woman.
మీకే హ్మ్.
అందంగా ఉంటాను, I'm educated. ఆబ్వియస్గా నేను నచ్చి ఏదైనా కొంచెము చెప్పి చెప్పలేక మేబీ అలా ఏదైనా అయి ఉండొచ్చు.
హ్మ్.
అంటే maybe no I like you or things like that, that I think anywhere it happens.
హ్మ్.
అలాంటిదే ఏమన్నా ఒక సందర్భంలో ఏమన్నా ఒకటి అడపా దడపా కానీ, బట్ నో వన్ టాక్స్. ఎప్పుడు అంత ఘోరంగా అయితే లక్కీలీ నేను చేసినవన్నీ చాలా పెద్ద ప్రొడక్షన్స్, చాలా పెద్ద డైరెక్టర్స్, అన్నీ ఎస్టాబ్లిష్డ్ హీరోస్.
అవును. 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 అవును.
సో ఎక్కడ నాకు అటువంటి సందర్భం నాకు రాలేదు.
హ్మ్. కానీ మీకు నార్మల్‌గా మీకు సోషల్ మీడియా ప్రపోజల్స్ అయితే కామన్ వస్తూనే ఉంటాయి కదా!
I have not faced. ఏ ఇంకా
<laughs> లైక్
ఇంకేముందండి, I'm already I'm closer to 50.
ఆ! అవును. అవును.
I have no such.
అవును. కానీ వస్తూ ఉంటాయి. సోషల్ మీడియా అలా నడుస్తా ఉంటాయని నా ఉద్దేశం. లైక్.